ఉంటారు కానీ వాస్తవాలను కానీ తెలుసుకోరు. ఇక దాంతో పాటుగా మరొక అంశం, తొందరపడద్దు, నా దగ్గర ప్లాన్ ఉంది, కొన్ని రోజులలో కీలక పరిణామాలు, నెల కూడా పట్టదు, ధైర్యంగా ఉండండి, ఏ ఇబ్బంది కలిగినా నేరుగా నా వద్దకు రండి, మీకు ఎటువంటి నష్టం జరగనీయను. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో అధినేత కేసీఆర్, పార్టీ ఎమ్మెల్యేలు నేతలతో ఫామ్ హౌస్లో భేటీ, రైల్ రోకో కేసుపై హైకోర్టు స్టే, కేసీఆర్ పాల్గొన్నట్లుగా కనిపించడం లేదని వ్యాఖ్య, విద్యుత్ కమిషన్ చెల్లదు, నోటీసులన్నీ కొట్టివేయండి, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన మాజీ సీఎం విచారణకు రండి, కేసీఆర్ కు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ నోటీసులు, వారంలో వాస్తవాలను వివరించాలని శ్రీముఖం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఏంది అంటే సిద్దిపేట జిల్లా మర్కూర్ మండలం ఎర్రవెల్లిలో కేసీఆర్ గారి ఫామ్ హౌస్లో పూర్తి స్థాయిలో కూడా నిన్న సమావేశం జరిగింది. ఎందుకు సమావేశం జరిగింది అంటే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. నాకు అర్థం కాని విషయం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డావో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, నువ్వు గెలిచింది కేసీఆర్ ఫోటోతోని, గుర్తుపెట్టుకో, కేసీఆర్ ముఖంతో గెలిచినావు. రెండోది, కేసీఆర్కు సంబంధించి కేవలం ఎక్కడో చిన్న అసంతృప్తితోని కొన్ని ఓట్లు పోయినాయి, దానివల్ల పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని కోల్పోవాల్సిన అవసరం వచ్చింది. మరి ఒక్కసారి చాలామంది బీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గడ్డు కాలం, ఇక బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో ఉంటుందా అని చాలా రకాలుగా పిచ్చి కూతలు కూస్తున్నారు. ఇది ఉద్యమ పార్టీ. ఒక రాష్ట్రాన్ని సాధించిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్ర సమితి, ఇప్పటి భారత రాష్ట్ర సమితి. ఒక పార్టీ యొక్క ప్రస్థానం తెలుసుకో, ఒక పార్టీ సాధించిన విజయాలను తెలుసుకో. ఒక పార్టీకి సంబంధించి దాదాపుగా 2001 నుండి 14 వరకు నిరంతరాయంగా పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించిన నేత. దాని తర్వాత 10 సంవత్సరాల పాటు పూర్తి స్థాయిలో కూడా అధికారంలో ఉండి, 10 సంవత్సరాల పాటు పూర్తిగా అధికారంలో ఉండి ఈ రాష్ట్రాన్ని అద్భుతమైన ప్రగతిలోకి తీసుకెళ్లింది కేసీఆర్. ఈ పార్టీ ఎక్కడికి పోదు. భవిష్యత్తులో కేసీఆర్ పూర్తి స్థాయిలో కేసీఆర్ పల్లెయాత్ర పెడతాడు, ప్రజలతో మమేకమైతాడు, ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రతి అంశాన్ని కూడా నడి బజార్లు అడుగుతాడు, వాళ్ళని ప్రజల చేతనే అడిగిస్తాడు. ఇగో నేను ఇది చేసినా మీరు ఇగో వీళ్ళు ఇది చేస్తలేడు అని అడుగుతాడు. అప్పుడు ముఖం ఎక్కడ పెట్టుకుంటారండి వీళ్ళు? నేను అడుగుతున్నా, ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి ఉంటేనే కదా ఈ తెలంగాణలో. ఈరోజు మీరు ఒకసారి ఆలోచించండి, నిరంతరాయమైన విద్యుత్ కరెంటు. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు? చీకట్లతో తెలంగాణ రాష్ట్రం ఉంటుంది, చీకట్లతో కాదు, జిల్ జిల్ మొత్తం వెలుగులతో జిగెలమంటుంది తెలంగాణ రాష్ట్రం. నీళ్లు ఉండే అన్నాడు. నీళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఎండాకాలంలో కూడా మత్తలు పోసుకున్నాం. నక్సలిజం పెరుగుతుంది అన్నాడు, నక్సలిజంను కూకటి వేళ్లతో పెకిలించేసిండు. అవును కదా, తెలంగాణ రాష్ట్రాన్ని మీరు పరిపాలించుకోలేరని అద్భుతంగా పరిపాలించి చూపెట్టిండు. ఇది కేసీఆర్ యొక్క గొప్పతనం. బీఆర్ఎస్ పార్టీ నుండి మేము పార్టీ మారుతాం, గోడ దునుకుతాం అంటే 4 రోజులే. ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 5 సంవత్సరాల పరిపాలన ఉంటుంది. దాంట్లో 3 సంవత్సరాల పరిపాలన, 2 సంవత్సరాలు ఎట్లాగ ఎలక్షన్ కోడ్ కింద పోతుంది. దీంట్లో ఆల్రెడీ 6 నెలలు, దాదాపుగా ఏడాది ఇంకొక 4 నెలలు అయితే అయ్యే పాయే. ఏముంటుంది దీంట్లో? ప్రజల నుండి ఏంది భయంకరమైన వ్యతిరేకతను మూటగట్టుకున్నది రేవంత్ సర్కార్. కేసీఆర్ వస్తున్నాడు, ఒక్కొక్కడికి కౌంట్ డౌన్ సురు అవుతుంది, ఇక ఆట మొదలవుతుంది. ఆ కోతి వైకొండక్కె డడ్డం కడం అని ఒక పాట ఉంటుంది కదా, అట్లా స్టార్ట్ అవుతుంది. రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది అని నేను ఒక పెద్ద మనిషిని టట్టట్ట డడ్డడ్డ టట్టట్ట డడ్డడ్డ, రేవంత్ రెడ్డి పరిపాలన అట్లున్నదట. ఆ పదాలే ఏందే ఫుల్ఫిల్ చేయంటే చదువుకోను పోయి అంటాడు ఆయన. అంటే ఆలోచించు, రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందంటే ఏం లేదల్లా, కేసీఆర్ మళ్ళీ వస్తాడు. 2028లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనేబడే నేను అంటాడు. అది ప్రజలే ఇస్తారు చూడు, అద్భుతమైన సీట్లను ఇస్తారు. ఈసారి నేను చెప్తున్నా కదా, 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికలలో అద్భుతమైన మెజార్టీ ఇస్తారు. నాకు తెలిసిన వరకు పూర్తి స్థాయిలో 100కు పైగా సీట్లతోనే అద్భుతంగా భయంకరమైన మెజార్టీని ఇస్తారు ఈసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు. గుర్తుపెట్టుకోరి, కేసీఆర్కు తెలంగాణ రాష్ట్రానికి పేగుబంధం, దాన్ని ఎవ్వడు తుడిచేయలేదు. తుడిచేస్తా అన్నాడు తుడిచిపోతాడు. కేసీఆర్ ప్రజల్లోకి ఎమ్మెల్యేలారా, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలా మీరు ఏం భయపడకురు, పోయినోడే ఏడుతాడట, ఓడైతే బాత్రూంలో కూకొని ఏడుతాడట, ఓడేమో 90 పెగ్గేసిన తర్వాత అందరు ముంగట కూకొని ఎందుకన్నా నచ్చిన కాంగ్రెస్ పార్టీకి అంటాడట. ఇప్పటికీ వాళ్ళ తలకాయ నొప్పి మామూలుగా లేదట. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. బీఆర్ఎస్ పార్టీలో బొంతు రామ్మోహన్ ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా ఉండే ఆయనకు, ఎంత పెద్ద పూర్తి స్థాయిలో కూడా ఆయనకు ఎంత పబ్లిసిటీ ఉండే. ఆ తర్వాత దానం నాగేందర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఆ తర్వాత ఇప్పుడు పోయిన పోచారం శ్రీనివాస్ రెడ్డిని అయితే ఏకంగా లక్ష్మీపుత్రుడు అని పిలిచే, ఆ తర్వాత ఆ పోయిన డాక్టర్ సంజయ్ ఆయనను ఏ విధంగా కవితకు అత్యంత ఆప్తుడు నమ్మకస్తుడిగా ఏ విధంగా చూసిర్రు. సరే మీరు అందరూ ఆలోచించుర్రి, ఇవాళ ఎవరో పోతులని ఏంది ఇప్పుడు ఒక గొర్రె పోయి బాయిల అంత మాత్రాన అన్ని గొర్రెలు పోతాయంటే అది మీ మూర్ఖత్వం. మీరు ఏంది అంటే ఒక మేధావి వెనుక నడుస్తారా, ఒక అజ్ఞాని వెనుక వెళ్తారా అనేది మీ ఇష్టం. అజ్ఞాని ఎందుకు అంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు 40 లక్షల మంది కట 10 సంవత్సరాల పాటు కాలాన్ని వృధా చేసుకున్నారు, మీకు నైపుణ్యం స్కిల్స్ పెంచుకోర్రి అని చెప్తున్నాడట. మరి మాకున్న నైపుణ్యం ఏంది, ఆయనకున్న నైపుణ్యం ఏందో తెలుస్తుంది. ఇప్పుడు అందరం గదే ఊళ్ళల్లో చదువుకున్నాం, గదే బళ్ళల్లో చదువుకున్నాం, అందరికీ గదే ఉంటుంది నాలెడ్జి. సో కేసీఆర్ త్వరలో వస్తున్నాడు, మీరేం అధైర్యపడకూరు. కేసీఆర్ను అరెస్టు చేస్తారు అది ఏం కాదు, ఏదైనా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా కేసీఆర్కు అండగా ఉంటారు.